ఎమ్మెల్యే గారు ఒక కరపత్రం రిలీజ్ చేశారు ఈ కరపత్రం ఏంటి అని అంటే సంవత్సరం కంప్లీట్ అయిన సందర్భంగా ఈ సంవత్సర కాలంలో మా కూటమి పాలనలో మేమేమి అభివృద్ధి చేశాము అని అన్నది ఆవిడ రిలీజ్ చేసినటువంటి ఒక కరపత్రం ఏనుగు తరలింపు ప్రక్రియలో భాగంగా గుచ్చిమీటు జోగురాజ్ ఐ థింక్ ఇది జోగిరాజ్ పేట కాదు జోగుంపేట ఏనుగుల షెల్టర్ జోన్ ఏర్పాటు కుంకి ఏనుగులు రెండు రెండు ఏనుగుల కేటాయింపుకు కృషి చేయడం జరిగింది ఇందులో కృషి అనే ఉంది కానీ మీటింగులో హోదరు కూడా ఎత్తన్నారు రెండు ఏనుగులు కేటాయించారు అని ఎవరు చెప్పారు రెండు ఏనుగులు కేటాయించారు అని జీవో ఉందా అథెంటికేటెడ్ స్టేట్మెంట్ ఉందా డిపార్ట్మెంట్ నుంచి ఏదైనా ప్రూఫ్ ఉందా రెండు ఏనుగులు కేటాయించారు కురుపాంకని ఎలక్షన్ ముందు ప్రజలు మోసం చేశారు మోసం చేసి గెలిచారు ఎలక్షన్ అయిపోయిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు అధికారంలో ఉండి మీరు పదవులో ఉండి ఈరోజు కూడా అబద్ధాలు అడితే అలాగా ఈ రాష్ట్రానికి నాలుగు కుంకి ఏనుగులు మాత్రమే వచ్చాయి దగ్గర దగ్గరగా ఎనిమిది నుంచి పన్నెండు కుంకి ఏనుగులని వీళ్ళు అడిగితే ఆ ప్రభుత్వం వాళ్ళు ఇచ్చింది ఓన్లీ నాలుగు కుంకి ఏనుగులు మాత్రమే ఆ నాలుగు కుంకి ఏనుగులు కూడా చిత్తూరులో ఆల్రెడీ ట్రైనింగ్ ఇస్తున్నాయి నీకు రెండు ఏనుగులు ఎవరు కేటాయించారు కల్లో ఏమన్నా కేటాయించారా ఎందుకు ఇలాంటి అబద్ధాలు చెప్పి కురపం ప్రజల్ని ఇంకా మోసం చేస్తున్నారు ఫస్ట్ విమర్శించేవాళ్ళు కానీ ప్రెస్ నోట్లు ఇచ్చేవాళ్ళు కానీ స్టేట్మెంట్లు ఇచ్చేవాళ్ళు కానీ సబ్జెక్ట్ తెలుసుకొని నా గురించి విమర్శించే ముందు పదికి వంద సార్లు సబ్జెక్ట్ తెలుసుకొని విమర్శించండి ఉట్టునే విమర్శించొద్దు ఎందుకంటే నేను ఏది మాట్లాడినా అథెంటికేటెడ్గా ఉంటుంది ఏది మాట్లాడినా ప్రూఫ్లు ఉంటేనే మాట్లాడతాను ఏది మాట్లాడినా ఆధారాలు ఉంటేనే ప్రెస్ ముందు ఒక ఆరోపణ చేస్తాం పూర్ణపాడు ఆవేశం పూర్ణపాడు పూర్ణపాడుల ఆవేశవంతన ఏం చెప్తున్నారు పూర్ణపాడు ఆవేశం అంతన వచ్చిందే టెండర్ పిలిస్తాం టెండర్ అయిందా లేదా అవ్వలే ఏడో తారీఖున టెండర్ పిలిచారు జూలై ఏడో తారీఖున టెండర్ పిలిచారు ఎవరు రాల మళ్ళీ ఇరవై రెండు పిలిచారు టెండర్ అయిపోయినట్టు కాంట్రాక్టర్ వచ్చేసినట్టు అసగం అయిపోయినట్టు పూర్ణపాడు లాభేశ వంతెన గురించి పుష్పజీవన ఏం చేసింది ఏం చేయలే మొత్తం వాళ్ళే చేశారట వదిలేసి వాళ్ళు వదిలేసిన తర్వాత అలాగే ఉండిపోయిందంట పూర్ణపాడు లాభేశ వంతెన ఒక థర్టీ పర్సెంట్ మాత్రమే మిగిలింది ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మాత్రమే మిగిలి ఉంది మీరు ఒక పిల్లరు ఒక స్లాబ్ వేసి వెళ్ళిపోయారు మిగిలినవన్నీ ఎవరేసారు మేము వేసాం ఆ కాంట్రాక్టర్ మీరు వదిలేసినటువంటి బిల్లులు ఎవరు చెల్లించారు మేము చెల్లించాం మాకు రివైజర్ ఎస్టిమేషన్ కావాలి మాకు సరిపోవట్లేదు అని అంటే దాన్ని పద్నాలుగు కోట్లకి ఆ ఎస్టిమేషన్ని పెంచింది మేము దానికి నేను ప్రూఫ్ చూపించిన ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఐదున్నర కోట్లకి టెండర్ అంటున్నారే అది నేను తీసుకొచ్చిన గ్రాంట్ ప్రూఫ్ చూపిస్తా చూపించాలి కదా మీడియా ముఖంగా ప్రూఫ్ లేకుండా మాట్లాడాను కదా లాభే ఆబేసం దానికి సంబంధించి దాని ఎస్టిమేషన్ రివైజ్ చేస్తూ పద్నాలుగు కోట్లు రివైజ్ ఎస్టిమేషన్ చేసింది జగనన్న ప్రభుత్వంలో పుష్పశ్రీవాణి మంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చినటువంటి జివో దీని సారాంశం ఏంటంటే పద్నాలుగు కోట్లు రివైజ్ చేసేవాన్ని ఇది నేనే చేసాను ఎందుకు చెప్తున్నానంటే డేట్ బట్టి చెప్పట్లే నేనే అంటే నేను చెప్పి చేయించలే నేనే చేశానని అర్థం ఎందుకు నేనే అంటున్నానంటే ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి అంటే అప్పుడు నేను మంత్రి ఇక్కడ ఒక లైన్ చదువుతాను చూడండి విచ్ వాజ్ అప్రూవ్డ్ బై ద నోడల్ ఏజెన్సీ ఫర్ ఎస్టీసీ ఎస్టీసీ మీన్స్ షెడ్యూల్ ట్రైబ్ కాంపొనెంట్ మనకి షెడ్యూల్ ట్రైబ్ కాంపొనెంట్ ఉంటుంది తెలుసు కదా అందులో మన బడ్జెట్లో సిక్స్ పర్సెంట్ అనేది ట్రైబ్స్కి ఇచ్చేస్తారు షెడ్యూల్ క్యాస్ట్కి ఫిఫ్టీన్ పర్సెంట్ షెడ్యూల్ ట్రైబ్స్కి సిక్స్ పర్ సిక్స్ పర్సెంట్ ఓకే అందులో భాగంగా షెడ్యూల్ ట్రైబ్ కాంపనెంట్ ఈ షెడ్యూల్ ట్రైబ్ కాంపనెంట్ ఏదైతే ఉందో దానికి నోడల్ ఏజెన్సీ అనేది అప్రూవల్ అయిన అప్రూవల్ అయిందని ఉంది కదా ట్రైబల్ సప్లై నిధులు షెడ్యూల్ ట్రైబ్ కాంపనెంట్ అంటే కన్ఫ్యూజ్ అవుతున్నారు కదా చెప్తున్నా ట్రైబుల్ సప్లై నిధులు నోడల్ ఏజెన్సీ మీన్స్ ట్రైబల్ సబ్ ప్లాన్ నిధులకి నోడల్ ఏజెన్సీ ఆల్ డిపార్ట్మెంట్స్ తోటి నోడల్ ఏజెన్సీ అనే మీటింగ్ జరుగుతుంది ట్రైబల్ సప్లాన్ నిధులకి ఆల్ డిపార్ట్మెంట్స్కి కూడా బడ్జెట్ టోటల్ బడ్జెట్ని ఎలకట్ చేస్తారు ఆ సిక్స్ పర్సెంట్ ఆ నోడల్ ఏజెన్సీ మీటింగ్ చైర్మన్ ఎవరంటే ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ నోడల్ ఏజెన్సీ చైర్మన్ ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ అది నేను నేను ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్గా ఉన్నప్పుడు నోడల్ ఏజెన్సీ చైర్మన్గా ఉన్నప్పుడు నోడల్ ఏజెన్సీ అప్రూవల్ తోటి పూర్ణపాఠ లాభేసే వంతెనకి ఏడు కోట్ల రూపాయలు ఫస్ట్ ఎస్టిమేషన్ పది కోట్లు తర్వాత పది కోట్లలోని మూడు కోట్లు కలెక్టర్ ఫండ్ నుంచి చూపించారు అది గాల్లో కలిసిపోయిందని చెప్తే ఆ ఏడు ట్రైబల్ సప్లై నుంచి సెవెన్ మొత్తం ఫోర్టీన్ క్రోర్స్కి రివైజ్డ్ ఎస్టిమేషన్ అనేది పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చింది క్లారిటీ వచ్చింది అనుకుంటు కదా ఈరోజు మీరు టెండర్ పిలిచిన టెండర్ పిలిచి టెండర్ ఎవరైనా వచ్చినా ఆ వర్క్ చేసినా అది దానికి సంబంధించి గ్రాంట్ తెచ్చింది పుష్పశ్రీవాణి ఈ కరపత్రంలోని అంశాలు చాలా చెప్పారు మెటీరియల్ కాంపోనెంట్ తోటి డ్రైనేజీలో అవన్నీ ఎనిమిది కోట్లని గ్రామీణ ఉపాధి పథకంలో కాంపనెంట్ ఇందులో కురుపాం గోమలక్ష్మీపురం జీవ వలస బీటీ రహదారులు పదిహేడు కోట్లని ప్రధానమంత్రి జన్మన్ యోధన యోజన పథకంలో కురుపాము కొమరాడ జీవ వలస భూమలక్ష్మి మండలంలో పదిహేను పీవీటీచీలకి ముప్పై మూడు కోట్లని ఇవన్నీ ఏంటి తెలుసా మంజూరు చేయడం జరిగింది వర్కులు వచ్చేసాయి వర్కులు కంప్లీట్ అయిపోయినాయి కాదు మంజూరు చేయడం జరిగింది అని చెప్తున్నారు అలాగే గోశాలలు మేకలశాలలు అలాగే నీటి తొట్టిలు గోశాలలు ఇక్కడ దగ్గర దగ్గరగా జాతీయ ఒకటి చెప్తున్నాను చూడండి జాతీయ గ్రామీణ ఉపాధి పథకం మెటీరియల్ కంపెనీ నిధులతో ఐదు మండలాల్లో సుమారు ఇరవై కోట్లతోటి వెయ్యి మంది రైతులకు ఉపయోగపడే గోశాలలు మేకశాలలు అన్నారు వెయ్యి మంది రైతులు అంటే వెయ్యి షెడ్లే కదా రైతుకి ఒక షెడ్డే కదా టూ అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి అందులో ఆరు గోగులు ఒకటి అలా ఉంది కదా అసలు కురుపాం కుర్పం కాన్స్టిట్యున్సీలో గోశాలలు ఇది ఆన్లైన్ రిపోర్ట్ దిస్ ఈజ్ ద ఆన్లైన్ రిపోర్ట్ మీరు ఎన్ఆర్ఏజెస్ వాళ్ళతో అవసరమైతే మాట్లాడి ఆన్లైన్ రిపోర్ట్ తెప్పించుకోవచ్చు దీని సారాంశం ఏంటి అని అంటే నెంబర్ ఆఫ్ శాంక్షన్ టూ నైంటీన్ నెంబర్ ఆఫ్ వర్క్స్ కంప్లీటెడ్ వన్ ఎయిటీ సిక్స్ టోటల్ కాన్స్టెన్సీ వన్ ఎయిటీ సిక్స్ మాత్రమే కంప్లీటెడ్ శాంక్షన్డ్ వచ్చి రెండు వందల పంతొమ్మిది మరి వెయ్యి మంది అని ఎలాగన్నారో అయితే నాకు తెలియదు ఇలాగ అబద్ధాలతోటి పాంప్లెట్లు వేసి ఇంకా చేసాం చేసామని చెప్తున్నారో మరి ఏంటో తెలియదు కానీ తప్పు అలాగే నీటి తొట్టెలు నీటి తొట్టలు కూడా నెంబర్ ఆఫ్ శాంక్షన్ టూ ఫిఫ్టీ ఫైవ్ నెంబర్ ఆఫ్ వర్క్స్ కంప్లీటెడ్ వన్ థర్టీ ఎయిట్ కురువా నియోజకవర్గంలో వీళ్ళు వన్ ఇయర్లో ఏం చేశారు అంటే గోశాలలు నీటి తొట్టెలు ఆ గోశాలను కూడా గోబులు లేని గోశాలలు చాలామంది అసలు రైతులు కానివాళ్ళు గోశాలలో అంటే ఏంటి ఖచ్చితంగా మ్యాండేటరీ రైతుకి గోవులు ఉండాలి ఎవరికి గోవులు ఉన్నాయి లిస్ట్ తీద్దామా ఏ రైతులకు గోవులు ఉన్నాయి ఫోన్ సరే అదేదో పాపం కార్యకర్తలు వాళ్ళ కోసం దానికి గురించి నేను అంత డెప్త్కి వెళ్ళను కానీ మీరు అదేదో అభివృద్ధిలో మాట్లాడకండి మీరు కట్టిన గోశాలలు ఇదొక గోశాల ఇదొక గోశాల బట్టలారు పెట్టుకుంటున్నారు ఇదొక గోశాల అంటే ఇంటి ముందు వరండా గేట్లు గేట్లు అవన్నీ పెట్టుకుంటారు పశువులు ఉండవు మీరు చూడండి చాలా ఎక్కడో పాపం ఒక చోట ఒకటో రెండో పశువులు ఉంటాయి పశువులు ఉండవు ఇవి నీటి తొట్లు తంతే పడిపోయే నీటి తొట్లు ఇవి నీటి తొట్లకు కూడాను ప్రతి నీటి తొట్టు దగ్గర కంపల్సరీ ట్యాప్ని పెట్టాలి మ్యాండేటరీ ట్యాప్ మ్యాండేటరీ అసలు ట్యాప్ లేకుండా వాటర్ లేకుండా అది నీటి తొట్టేలాగా వద్దు పశువులకి నేను పశువుల గురించి కూడా ఆలోచించేస్తున్నాం అంటది ఎమ్మెల్యే ఈవిడ పశువుల గురించి కూడా ఆలోచించేస్తున్నాం వాళ్ళకి ఎండ తగలకుండాలి పశువులని ఎండలోనే ఉన్నాయి వర్షంలోనే ఉన్నాయి కంపల్సరీ ట్యాప్ ఉండాలి అవన్నీ వదిలేసి ఇష్టం వచ్చినాడు కట్టేశారు అలా కట్టిసారు కాబట్టి ఇలా తంతే పడిపోతున్నాయి చెప్పాను కదా నా జోలికి రాన వాళ్ళ గురించి నేను ఇబ్బంది పెట్టను అని అవన్నీ డెప్త్గా వెళ్తే పాపం చాలా మంది ఇబ్బంది పడతారు కదా డెప్త్కి వెళ్ళను ఇదిగో చూడండి ఇదో గోశాల ఇది ఇంకా విచిత్రం చూడండి అంటే ముందు చక్కగా షెడ్ వేసుకున్నాడు రేపు ఆ ఇల్లు గుద్దీ ఇది షెడ్ అయిపోద్ది అంత అయిపోయాయి డిల్ అయిపోయిన తర్వాత వీళ్ళెవ్వరికి కూడా పశువులు లేవండి పశువులు ఉండవు ఏమి ఉండవు అంతే అయిపోతాయి ఇది ఇది ఒక నీటి తొట్టి ఇక్కడికి ఏ పశువులు వెళ్తాయి చెప్పండి ఇది ఎక్కడుంది చూడండి బిల్లులు కూడా అవి ఉండవు అప్పుడు పగిలిపోయింది పాప వాళ్ళే కొంతమంది బిల్లులు రాక ఇబ్బందులు పడుతున్నారు మళ్ళీ మేము ఎందుకు ఇబ్బంది పడుతున్నాం ఓకే అది అయిపోయింది కదా సరే వీళ్ళు ఏమంటారంటే సంవత్సర కాలంలోని ఎమ్మెల్యే గారు చేసిన దాంట్లో సగం కూడా చేయలేదని చెప్పారు ఇది మీరు ఇచ్చినటువంటి అఫీషియల్ పాంప్లెట్ ఎమ్మెల్యే రిలీజ్ చేసినటువంటి అఫీషియల్ పాంప్లెట్ ఇందులో మీరు ఇచ్చినటువంటి అంశాలన్నీ నేను చూస్తే నూట ఇరవై ఏడు కోట్లు ఎంత మీరు ఇచ్చిన అంశాలే ఇందులో కొన్ని వర్కులు స్టార్ట్ అవ్వలేదు ఏమీ లేదు నూట ఇరవై ఏడు కోట్లు ఈ నూట ఇరవై ఏడు కోట్లు సగం అసలు పనులు లేవు ఎన్ని కూడా తెలీదు మా జగనన్న ప్రభుత్వంలో నేను తీసుకొచ్చిన ఇంజనీరింగ్ కాలేజీలో నూట యాభై కోట్లు మీరు అన్నారు కదా సగం కూడా చేయలేదండి అందుకే ఆన్సర్ ఇస్తున్నా ఇవన్నీ వేస్ట్ దీనికి కూడా నేను క్లారిటీ ఇస్తాను వీళ్ళు రోడ్లన్నీ ఈ కురుపం కాన్స్టిట్యుయన్సీలో రోడ్లు అయినాయి అని అంటే మా ఎమ్మెల్యే వాళ్ళే ఆవిడొచ్చాక అభివృద్ధి అయిందని పాపం చాలా గొప్పగా చెప్తున్నారు చెప్పాలి కూడా పాప చెప్పకపోతే ఎలాగా